ఓం నమస్తే. నా పేరు డాక్టర్ బెబ్బులి కేశవ, వైదిక శాస్త్రవేత్తని, సైంటిస్ట్ని, వైదిక పురోహితుని, ప్రిస్ట్ని, వైదిక అనువంశిక ఆయుర్వేద వైద్యుని, వైదిక హెరిడిటరీ ఆయుర్వేదిక్ డాక్టర్ని, అర్కా సదట్ పార్టీ వ్యవస్థాపక అధ్యక్షుడిని. నా హైందవ హిందూ ప్రజలారా, మిమ్మల్ని రక్షించుకోవడానికి మన దేశీయ చికిత్సా పద్ధతులు అగ్నిహోత్రం, పంచగవ్య, ఆయుర్వేదం, యోగా, సాత్విక భోజనంతో ఏ రోగాలైనా క్యూర్ అవుతాయి, కంట్రోల్ కాదు సంపూర్ణంగా. ఇప్పుడు మనం చెప్పేది బ్రెయిన్లో ఈ కోవిషీల్డ్ కరోనా వ్యాక్సిన్ తీసుకున్న తర్వాత బ్రెయిన్లో బ్లీడింగ్ అవుతుంది. ఈ విధంగా బ్రెయిన్లో, ఇది బ్రెయిన్ లోపల రక్తం అన్నది నరాలు ఉబ్బి చిట్లిపోయి బ్రెయిన్ స్ట్రోక్ అయి బ్రెయిన్ బ్లడ్ బ్లీడింగ్ అవుతుంది. ఇట్లా బ్రెయిన్ బ్లడ్ రక్తం కారుతుంది. బ్రెయిన్లో రక్తం కారితే అది రక్తం ప్రసరణ కాక అవయవాల్లో, బ్రెయిన్లో పెద్ద మెదడు, చిన్న మెదడులో, మెడుల దగ్గర ఎక్కడైనా సరే మీకు అక్కడ ప్రాబ్లం అయ్యి మీకు సర్క్యులేషన్ ఉండదు. దీని యొక్క కాంప్లికేషన్ చెప్తాను, ఏమవుతుంది, దీని లక్షణాలు ఏంటి. బ్రెయిన్ బ్లడ్ బ్లీడింగ్ అవుతుంది. ఇప్పుడు వ్యాక్సిన్ తీసుకున్న కోవిషీల్డ్ వ్యాక్సిన్, మెడికేటెడ్ వ్యాక్సిన్, ఇది సుప్రీంకోర్టులో గెలిచిన కరోనా వ్యాక్సిన్ తీసుకున్న వాళ్ళకి కాంప్లికేషన్, హార్ట్ అటాక్ వస్తే నష్టపోయాం వేల కోట్లు వస్తుందని భయపడొద్దు ప్రజలారా, సత్యం వైపు రండి. రైట్. ఈ మెదడులో నరాల్లో రక్తస్రావం అవడం, మెదడులో నరాలు పగిలిపోయి చిట్లిపోయి మెదడులో నరాలు, బ్రెయిన్లో రక్తం కారడం, మెదడులో నరాలు పగిలిపోయి రక్తస్రావం అవుతుంది. బ్రెయిన్లో రక్తస్రావమే బ్రెయిన్ మొత్తం నిండిపోతుంటుంది. అలా అయిన తర్వాత మీకు మెదడు రక్త ప్రసరణం కాకుండా కంతులు, గడ్డలు, కొవ్వు గడ్డలు అయితే ముందు అవుతాయి. అయిన తర్వాతనే బ్రెయిన్లో బ్లాకేజెస్ ఏర్పడతాయి. రక్తంతో పాటు కలిసి నరాల్లో ఒక దగ్గర వన్ ప్లేస్లో, ఇట్లా వన్ ప్లేస్లో నరాల్లో ఒక దగ్గర ఏంటంటే అది క్లాట్ అక్కడే అవుతుంది. ఆగినప్పుడు నరాలు తర్వాత ఒకటి నాలుగైదు చోట్ల ఉబ్బుతాయి. ఉబ్బిన తర్వాత అది పేలిపోతుంది, బెలూన్ లెక్క పేలిపోతుంది. పేలినప్పుడు అక్కడ నీకు రక్తస్రావం అవుతుంది, బ్రెయిన్ బ్లడ్ బ్లీడింగ్ అవుతుంది, క్లాట్స్ ఏర్పడతాయి. ఇట్లా బ్రెయిన్ అంతా నరాల్లో ఈ విధంగా రక్తస్రావం అవుతుంది. దాన్ని బ్రెయిన్ బ్లడ్ బ్లీడింగ్ అంటాడు. బ్రెయిన్ పగిలిపోతే బ్రెయిన్ స్ట్రోక్, అది అలా అలోపతి శాస్త్రం అది. అలాగే అయితే ఈ విధంగా అక్కడ క్లాట్స్ ఏర్పడతాయి. క్లాట్స్ ఏర్పడి రక్తం ప్రసన్నంగా బ్రెయిన్ ఉబ్బుతుంది, నరాలు ఉబ్బుతుంది, వన్ సైడ్ ఉబ్బుతుంది. ఆ ఉబ్బిన తర్వాత అది పగిలిపోతుంది, పగిలిపోయి రక్తం కారుతుంది. అట్లా కారిన దానికి కారకుండా మళ్ళీ ఎప్పుడు అవుతుందుకు మన దేశీయ చికిత్స పద్ధతి అగ్నిహోత్రం, పంచగవ్య, ఆయుర్వేదం, యోగా, సాత్విక భోజనంతో పరిష్కారం ఉంది ప్రజలారా. భూమి పుట్టినప్పటి నుంచి ఉంది, యుగాల నుండి ఉన్నది. సైంటిస్ట్గా, డాక్టర్గా చెప్తున్నా, హైందవ హిందూ ప్రజలు మాత్రమే కాపాడుకోవడానికి నేను ముందుకు వస్తున్న ప్రజలారా. ఇట్లా మీకు బ్రెయిన్ బ్లడ్ బ్లీడింగ్ అయితే ఫస్ట్ 1 మంత్ నుంచి తలనొస్తుంటుంది, తల తిప్పినట్టు అవుతుంది, నూకేసినట్టు అవుతుంటుంది, తర్వాత మాటలు స్పష్టంగా రావు, మెమరీ లాస్ అవుతుంటుంది, నిద్ర పట్టదు, ఇరిటేట్, కోపం, చిరాకులు అవుతుంటుంది. తర్వాత మెమరీ లాస్ అయ్యి ఏది ఎక్కడ పెడుతున్నామో తెలియదు. తర్వాత నూరో ఓరియంటెడ్ తిమ్మిర్లు వస్తుంటాయి బాడీ మొత్తంలో. కొత్తగా జీవితంలో కొత్త కొత్తగా వస్తాయి. కోవిషీల్డ్ వ్యాక్సిన్ తీసుకున్నాక ప్రజలారా, సైంటిస్ట్గా డాక్టర్ చెప్తున్నా పరిష్కారం ఉంది, భయపడద్దు. తలనొప్పి విపరీతంగా భరించరానిదిగా నొప్పి ఉంటుంది. తల మైగ్రేన్ పెయిన్ లాగా ఎక్కువగా నొస్తుంది. శరీర నొప్పులు, బాడీ పెయిన్స్ అయితే నరాల కండరాలు, మజిల్ పెయిన్స్, కండరాలు లాగడం, కంటి దృష్టి డిస్టెన్స్, ఐసైట్ ప్రాబ్లం కూడా వస్తుంది, హీరింగ్ ప్రాబ్లమ్స్ వస్తాయి, నొస్తే తర్వాత నరాలు కండరాలు లాగుతుంటాయి, మాటలు స్పష్టంగా రావు. కొన్నిసార్లు మాటలు చాలా మంచిగా మాట్లాడతారు కానీ తల నొప్పి ఎక్కువగా బాగానే మాట్లాడతారు, తల నొస్తుంటుంది, ఎప్పుడు వెళ్ళిపోతారా అనిపిస్తుంటుంది, తల తిప్పినట్టు అనిపిస్తుంది. రిపోర్ట్ పోతే తలలో ఏముండదు కానీ మీ ప్రాబ్లం మీకే ఉంటుంది. ఇలా తర్వాత మలబద్ధకం, గ్యాస్ ట్రబుల్, అజీర్ణం, నీరసం, ఆయాసం, నిద్ర పట్టదు, మతిమరుపు వస్తుంటుంది, బీపీ ఎక్కువ అవుతుంది, జ్వరం వస్తుంటుంది, శరీరంలో బలహీనత ఏర్పడుతుంది. ఇది నెగ్లెక్ట్ చేస్తే ఏమవుతుందంటే బ్రెయిన్లో తల తిరిగి ఎక్కడో ఒక కింద పడిపోయే అవకాశాలు ఉంటుంది, చక్కెర వస్తుంది, కోమాలకు వెళ్ళిపోతారు. అవుతుంది. వ్యాక్సిన్ తీసుకుంటే అడగాలి, సరే తీసుకున్నారు అయిపోయింది. దానికి కాంప్లికేషన్స్ అయినప్పుడు మన దగ్గర BRAIN TUMOR, BRAIN CYST, తర్వాత అన్ని రకాల క్యాన్సర్ వ్యాధులకు, బ్రెయిన్ క్యాన్సర్ వ్యాధులకు, కిడ్నీలు చెడిపోతే, సంతానం కాకపోతే అన్నిటికీ పరిష్కారం ఉన్న ప్రజలారా సంప్రదించండి. ఇట్లా BRAIN BLOOD BLEEDING అయ్యి రక్తం గారి మెదడులో గారితే కూడా పరిష్కారం ఉన్నది. ఈ 5 రకాల చికిత్స పద్ధతి పరిష్కారం ఉన్నది. 73 రకాల ఆహార నియమాలు పాటించే లక్షల మంది పేషెంట్ల మీద చూసిన తర్వాత నేను ఎందుకు వ్యాక్సిన్ తీసుకున్నాక ఎట్లా చనిపోతున్నారు, ఏం తినకూడదు, ఏం తినొద్దు అని నేను చివరికి 73 రకాల ఆహారాలు 100% మానేసేయాలి. అట్లా ఆహార నియమాలు అవన్నీ చెప్పడం జరుగుతుంది. మీరు సంప్రదించిన ప్రజలారా, నా దగ్గర పరిష్కారం ఉన్నది. అయితే హిందూ ప్రజల్ని కాపాడుకోవడానికి ప్రపంచవ్యాప్తంగా నేను ఒక్కనే మీకు కాపాడేది దేశీయ వేదం ప్రకారం ఉద్భవించిన అగ్నిహోత్రం, ఆయుర్వేదం, పంచగవ్య, యోగ, సాత్విక భోజనంతో ప్రజలారా సంపూర్ణ ఆరోగ్యం అవుతుంది, ఆ ఆరోగ్యవంతులు అవుతారు. అయితే నేను ఒక ఆశ్రమం కట్టాలనుకుంటున్నాను. ఆశ్రమం కోసం డొనేషన్స్, విరాళాలు విదేశాల్లో ఉన్న ఎన్ఆర్ఐస్ కావచ్చు, దేశంలో ఉన్నటువంటి ధనం ఉన్న వాళ్ళు, మీ ధనం మీ వద్ద ఉన్నప్పుడే కోవిడ్ వ్యాక్సిన్ తీసుకున్నారు కదా, చనిపోక ముందే మీరు రక్షించబడుతూ మీ కుటుంబంతో పాటు సముష్టిగా మన హిందూ ప్రజలు కాపాడుకోవడానికి డొనేషన్స్ దానం చేయండి. తొందరగా ఎంత తొందర చేస్తే అంత ఆశ్రమ నిర్మాణాలు చేసి, భవన నిర్మాణాలు చేసి అక్కడ ఈ అగ్నిహోత్రం, పంచగవ్య, ఆయుర్వేదం, యోగా, సాత్విక భోజనంతో ఏ రోగం వచ్చినా తగ్గ చేసుకొని సంపూర్ణ ఆరోగ్యవంతంగా మీ ఇంటికి ఆనందంగా మీ కుటుంబంతో కలిసి ఉండడానికి ఈ డొనేషన్స్ అడుగుతున్నాను. ప్రజలారా, ఆ డొనేషన్స్ దానం చేయండి. నా సెల్ నంబర్ 7013263242, 7013263242. డిస్క్రిప్షన్ నా యొక్క అకౌంట్ నెంబర్ కూడా పెడతాను. షేర్ చేయండి అందరికీ నా వీడియోస్, నా టీవీ ఛానల్ని, నా అర్కాస్ Party TV అని ఉన్నది. ఈ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధర్మం దేశం కోసం మీకు ఉపయోగపడుతుంది ప్రజలారా. మిమ్మల్ని నేను తప్ప ఇట్లాంటి ఏది క్యాన్సర్, ఏ రోగమైనా రోగం తగ్గ చేస్తారు. రోగానికి మూల కారణమైన వ్యాక్సిన్ కాంప్లికేషన్ తగ్గ చేయాలి. అందులో ఉన్న కెమికల్ గ్రఫిన్ ఆక్సైడ్ బ్లడ్ లెక్క కోసేస్తుంటుంది. ఇట్లా మొత్తం బ్రెయిన్లో బ్లడ్ క్లాట్ చేసేస్తుంటుంది. ఇట్లా మేము ఇట్లా సుప్రీంకోర్టులో అన్ని రకాల సాక్ష్యాలు ఇచ్చి గెలిచినాం. ఎవరిని క్రిటిసైజ్ చేయాల్సిన అవసరం లేదు. జస్ట్ ఈ దేశీయ చికిత్సా పద్ధతిలో మన హిందూ ప్రజలు రండి, కాపాడబడతారు సంపూర్ణంగా. పూర్తి వివరాలకు సంప్రదించండి, చికిత్సా పద్ధతులు నమ్మండి. నేను చెప్పేది వాస్తవం అని తెలుసుకున్నాకనే దాన ధర్మాలు చేయండి. నేను చెప్పేది వాస్తవం అనుకున్నప్పుడే నా దగ్గర ట్రీట్మెంట్ రండి. బయట మీకు ఎక్కడా పరిష్కారం లేదు. రోగం తగ్గిస్తారు ఆయుర్వేదంలో, కానీ రోగ కారణాన్ని తీయలేరు. అట్లా తీసేది నేను ఒక్కనే. ప్రజలారా, నా వైపు వస్తారని ఆశిస్తున్నాను. సత్యం వైపు రండి. అన్ని రకాల వ్యాధులకు చికిత్స ఉంది. మీ దగ్గర ధనం ఉన్నప్పుడు దానం చేయండి. ధర్మదాతలు ధర్మకార్యం కోసం, దేశహితం కోసం నా అర్కాస్ 5 ఒకట్లు ఆశ్రమాల నిర్మాణం కోసం డొనేషన్స్ అడుగుతున్నాను. ఇంత తొందర దానం చేసి ఈ ధర్మకార్యంలో, మోక్ష కార్యం కోసం సిద్ధులు కండి. మీకు ఆ యజ్ఞ ఫలాలు భగవంతుడు ఇస్తాడు. మిమ్మల్ని మన హిందువులను కాపాడబడుతున్న ద్వారా. ఓం నమస్తే, జై సీతారాం. ఓం.